ఇగో మా వాడు పోతున్నాడు, బండి వేసుకుని మా వాడు అయితే పోతుండు. నాకు ఇరవై రూపాయలు దొరికినాయి. బీస్ రూపాయలు మిల్లాయి బాయ్ హమారకు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు బాగురా? నేనైతే బాగున్నా. ఇప్పుడు విషయం ఏమంటే కంటిన్యూ బ్లాగ్. నాగుల పంచమి శుభాకాంక్షలు. అందరు పండుగ బాగా జరుపుకోండి. నేనైతే మంచిగా జరుపు నేనైతే పత్తి చేనుకి వచ్చిన. చాలా బాగుంది పత్తి చేను. ఎట్లా అంటే సూపర్ బ్రహ్మాండంగా ఉంది పత్తి చేను అయితే. పత్తి మొక్కలను చూద్దామండి, అక్కడ ఇక్కడ ఎట్లున్నాయో చూడండి. మొత్తం రోగం తేలిపోయింది, ఇంత రోగమే తేలిపోయినాయి. ఒక్కొక్క చెట్టు ఒక్కో దానికి కొద్ది కొద్దిగా ఉన్నది. ఇప్పుడైతే అవి కూడా పోతాయి కొన్ని రోజులు అయితే. ఎట్లా అంటే చిన్న మందు కొట్టి రెండే రోజులు అయింది కదా, అందుకోసమని ఏర్పడది. ఇంకా రెండు రోజులు ఒక వారం అయితే తెలిసిపోతుంది. ఒక వాన పడదు అనుకో చాలా బాగుంటుంది, పచ్చగా ఉంటుంది, అట్లయితే తెలుస్తుంది. పొద్దుగాలేవని ఎవరి ముఖం చూసినానో చేనుకి వచ్చిన, ఇక బండి తాళం పడిపోయిందని చేనుందని ఇంకిన. బండి దగ్గర ఉన్నది అనుకో మన అదృష్టం బాగున్న అట్లా ఒకటే తాళం చేయి ఉన్నది, అది దొరకకపోయింది అనుకో ఇక ఉట్టిదే కథ బండి. లేదురా స్వామి, అమ్మ దొరికింది బండి తాళం చేయి. బండి తాళం చెయ్యి బండిలో పెట్టినా నాకు తెలియదా, మర్చిపోయినా. ఆడ పోయినాక శనికాడ చూసుకుంటే జేబులల్లా లేకపోతే నెంకు నెంకిన. స్నానం చేసుకొని ఇప్పుడు నాగల పంచం ఉన్నది, ఎట్లెట్లుంటుందో పని వరుస ఇది స్నానం చేసేసుకున్నా. ఇంకా గేటికి పోయి చాయ్. రంజిత్ రంజిత్ చేపలు తెచ్చినావారా? అడుగుతున్నా కదా మామయ్య. గుడ్ మార్నింగ్. చేపలు తెచ్చినావారా? చేపలు పెట్టవారా? ఎట్లు హౌస్లో పెట్టినావా? హౌస్లో హౌస్లో పెట్టినావా? ఒరే దొడ్డు తెచ్చినావు కదరా, బాగుందిరా. మొత్తం మన్ను మన్ను తినడానికి ఏమైనా నట్టలేరా? ఓ మంద మంద నమస్తే బా.
తిన్నావా?
తిన్నా తిన్నా, అంత మంచిదే.
అంత మంచిదేనా?
నువ్వు నాకు అర్థం నాకు ఎరుకున్నాను వంట
తీ వీడియోది. మోపా మోపునారా?
ఇంకే నాకు మా బావ
అరే పట్టే ఆయన.
పట్టుడు పెట్టుడు మనతోటి కాదు. నాగలకాడికి వచ్చిన పూజ చేయడానికి మస్తు మంది ఉన్నారు ఎక్కడ సరే నాగలకాడ.
అయిపోయిందా శంకర పని?
చేను కాడ ఎవరన్నా చేను ఇయ్యాడు లేవలే.
ఈసారి అధ్వానమైంది అయితే.
మరి మొత్తం స్వామి రెండు గిత్తలు పెట్టినా, రెండు గిత్తలు పెడితే కూడా లేవలేదు. లోకల్ వాళ్ళకి తినిపోయినాయి.
మాది అదే బాధ, మూడోసారి నా చేసుడు.
నేను వేయలేదు, ఇక మూడోసారికి వేయలేదు, రెండు సార్లు వేసిన. ఏడు వేలు తీసుకొని పోయి.
కంప్లీట్ అయిపోయింది దర్శనం అయితే మొత్తం. అదే బాగా ఆడతారు గేమ్, షర్తుకు వచ్చింది గేమ్.
వద్దు వద్దు, దాన్ని ఏమన్నా అయ్యే వద్దు, అది అద్దె ఘోరం.
దుంకితే దుంకదు, దుంకక నాశనం అయిపోయినాయి. ఘోరమైతే చేస్తుంది.
ఏ దుంకుతే
మళ్ళా
దుంకు దుంకు
దుంకితే దుంకాడు మరి అక్కడ మూడు నాలుగు.
దుంకు తిని తిని
ముప్పై అవుతాయి, ముప్పై అవుతాయి, ముప్పై అవుతాయి.
ఏమి ఇస్తాం మరి? ఐదు ఏమి ఇస్తాం?
ఇంకేం చేస్తాం? ముప్పై అవుతాయి.
ఏమి ఇస్తాం? ఏమి ఇస్తాం? ఏమి ఇస్తాం ఇక?
ఓడిపోయారా?
అన్నీ ఓడిపోగలను నేనే.
ఎవరు ఓడిపోయారు ఇంతకు?
గెలిచి ముచ్చట రెండు సార్లు గెలిచి వరుస కొడిపోయా.
నారేడు తాత ఓడిపోయాడా?
గ్యాప్ కొడతా నేను, ఇగో గ్యాప్ కొడుతున్నా.
మస్తు ఆలోచించి ఆడాలి కదా ఆట.
యాడ ఎక్కడ ఎక్కుతా మీద ఆడబెట్టిన ఇక్కడ పెట్టిన మాకు వస్తే కొండపోతా, నాకు ఎరక. ఇది ఇది పెడితే ఇక్కడ నూకుతా, ఇది తయారు ఉంటుంది, దానికి మీదికి రానియ్యా. చెప్పి చేస్తా, నువ్వు ఏం కట్టలు చేస్తావో చేసుకో. నువ్వు బిలా హుజూర్ తుపాకి కొట్టినట్టు కొడతా టక్క టక్క.
తాత నువ్వు ఓడిపోతావు మా బావతోటి.
పెట్టు, నాకు డోకా లేనే లేదు.
తినడానికి అయితే కూర్చున్నా. ఇప్పుడు ఏముంటుందంటే ఇగో దొగ్గుల కూర, ఆకుకూర, అన్నం, ఇవి రైక గడియాలు అంటారు. ఇవి ఏమితో చేస్తారంటే ఒక పిండి ఉడకబెడతారు, గోధుమ పిండి కలిపి ఉడకబెట్టి తింటారు. ఈ కూర అంతా చేర్చేదైంది. అల్కా లేపడేసింది ఇక. నేను రాలేదనుకున్నా, కరెంట్ వచ్చింది. బండి గలీజ్ అయిపోయింది మొత్తం.
బండి సగం కడిగిండు, ఇక్కడ బండి అయితే సగం కడిగిండు, కరెంట్ అయితే పోయింది. ఎక్కడన్నా ఊరికి పోవాలి, ఎక్కడన్నా లాంగ్ ఎక్కడన్నా పోతున్నాం అన్నాం అనుకో, ఎక్కడన్నా పోదాం అనుకున్నాం అనుకో, ఎప్పుడైనా సరే బండి సతాయిస్తుంది, ఏదన్నా కారణం ఉంటే సతాయిస్తుంది. ఓ కరెంట్ వచ్చింది చేటు, ఇప్పుడు మళ్ళీ కరెంట్ వచ్చింది. మొత్తం బండి అయితే సూపర్ అయింది. దేకో బాయ్ గాడి గాడి అయితే బండి అయితే నీట్గా గడిగేసిన. ఇప్పుడు నేను ఎడిగిపోతున్నామంటే మేము మా మెయిన్ ఏ మంద మంద రే రే అశోక్ రెడ్డి ఈడ ఆరాధి బాగా ఇస్తుంది. జామకాయలు చూడుకోవచ్చు, మస్తు గుంత అంతా అవుతుంది ఇదంతా, ఇదంతా ఇది నీళ్ళు పోతే ఇంకా అవుతుంది. ఇది నీళ్ళు పోతే ఇంకా గుంత దిగుతుంది. ఇగో మా వాడు పోతున్నాడు, బండి వేసుకుని మా వాడు అయితే పోతుండు. నాకు ఇరవై రూపాయలు దొరికినాయి. బీస్ రూపాయలు మిల్ రహాయ్ బాయ్ హమారకు.
నేను మొక్కుతానండి.
గుండా మస్తు
ఇక్కడ పెట్టినవా?
శివలింగం
ఇక్కడ ఇక్కడ ఏం పడదు ఇక.
ఏమైందన్నా కాను కానుగా
బాగా ఇస్తున్నావా? నా వీడియో.
మంచిగా చెట్టుడా. మా వాళ్ళైతే ఇక్కడ కూర్చున్నారు. పత్రి చెట్టు అయితే చాలా పెద్దగా ఉన్నది. చిన్నగా ఉన్నప్పుడు మేము చూస్తుంటే చిన్నగా ఉండే. వర్షం వస్తున్నదా సన్నం. ఓ శివానా వర్షం వస్తున్నది. బాగుంది కదా గుడి. చూసినాం చూసినాం గుండం. మామిడి చెట్టు బాగైంది. మరో వీడియోతో కలుద్దాం. Bye friends.